ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నానండి. మన సాయినాథుడు మన కోసంగా ఏమి సందేశం తీసుకొచ్చారో తెలుసుకుందామా మరి? బిడ్డ, నీకోసంగా ఒక అవకాశం తల్లి. నేను చాలాసార్లు చాలా అవకాశాలు ఇచ్చాను, కానీ నువ్వు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోలేదు బిడ్డ. ఇక ఈరోజు ఇచ్చే సందేశాన్ని నిర్లక్ష్యంతో, అనుమానంతో, ఇది జరుగుతుందా లేదా అనుమానంతో నా మాటను పెడచెవిన పెట్టకుండా, నిర్లక్ష్యం చేయకుండా, వచ్చిన అవకాశాన్ని జార విడుచుకోకుండా ఈ అవకాశాన్ని అయినా ఉపయోగించుకో బిడ్డా అని అంటూ ఉన్నారు. నీ కోరిక ఎలాంటిదైనా సరేనమ్మా, ఎంత పెద్ద కోరిక అయినా సరే చిటికలో తీర్చేయబోతున్నాను తల్లి. నువ్వు కోరుకోవడమే ఆలస్యం, చిటికేసినంతలో దాన్ని నిజం చేసి నీ ముందు ఉంచబోతున్నాను చిట్టి తల్లి. అది చదువా, ఉద్యోగమా, ఆరోగ్యమా, ఆర్థిక పరంగానా, కుటుంబ సమస్యలా, మనస్ఫూర్తిగా నువ్వు ఏ కోరిక కోరినా కూడా చిటికేసినంతలో నేను తీర్చేస్తానమ్మా. అది కూడా బిడ్డ, ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు నీ కోరిక అనేది నాతో చెప్పుకుంటేనే అది జరుగు తీరుతుంది. ఆలస్యం చేసినా, నా మాట పెడచెవిన పెట్టినా ఇక నేను ఏమి చేయగలను చెప్పు. ఎందుకంటే నీకు ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు మాత్రమే ఈ అవకాశం ఇస్తున్నాను, అస్సలు జార విడుచుకోకు అంటూ సాయినాథుడు మనకు రహస్యమైనటువంటి సందేశాన్ని మనకు అందిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఏదో మనకు తెలియజేయాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. అదేమిటో సాయినాథుని మాటల్లోని వినే ముందు మీరందరూ కూడా అడుగుతూ ఉన్నారు, అక్క మీరు చాలా అంటే మా నా గురించి ప్రేయర్ చేయండి అక్క, చాలా అంటే వాళ్ళ సమస్యలు కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్, అడుగుతూ ఉన్నారు. నేను తప్పకుండా బాబా వారికి విన్నవించుకుంటూ ఉన్నాను. ప్రతి ఒక్క ఇది చదువుతున్నానండి. నేను చదివి మీ గురించి నేనైతే బాబావారి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా సాయినాథుని ముందు ఉంచుతున్నాను. అది ఎటువంటి సమస్య అయినా సరే బాబా మీరు తప్ప ఇంకెవరు హెల్ప్ చేస్తారు తండ్రి, మాకు మీరే అన్నీ మేము మీలోనే చూసుకుంటున్నాం బాబా, మీరు తప్పకుండా వాళ్ళు ఎటువంటి సమస్యలో ఉన్నా కూడా ఆ సమస్య చెప్పి మరీ నేను బాబా వారిని కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. తప్పకుండా మీకు అది నెరవేరేలాగా బాబావారు చేస్తారు. బిడ్డ, నువ్వు ఏరి కోరి నేనే నిన్నే సెలెక్ట్ చేసుకున్నాను తల్లి, ఈ అవకాశం నేను నీకే ఇస్తున్నానమ్మా. నీ భవిష్యత్తును, నీ తలరాతను తిరగ రాసుకునే అవకాశం నీకే ఇస్తున్నా. ఎందుకో తెలుసా? నువ్వు నాకు ఎంతో ఇష్టమైన బిడ్డవి. అదీ కాక చాలా మంచిదానివమ్మ నువ్వు. పువ్వు లాంటి మెత్తని మనసు తల్లి నీది. ఎవరైనా బాధల్లో కష్టాల్లో ఉంటే చూసి అసలు నువ్వు తట్టుకోలేవు.
ఎదుటివారి బాధలను చూసి ఇట్టే కరిగిపోతావు. నీకున్న దాంట్లో కొంచెమైనా ఎదుటివారికి సహాయపడే దాన గుణం నీకు ఉంది. అందుకే బిడ్డ, నీకోసమే నిన్ను ఏరి కోరి వచ్చిన బంగారం లాంటి అవకాశం నీకు అందిస్తున్నానమ్మా. జాగ్రత్తగా పట్టుకుంటావో జార విడుచుకుంటావో ఇక నీ చేతుల్లో ఉంది బిడ్డ. ఎలాంటి కోరిక అయినా సరే, ఎంతటి కష్టతరమైన కోరిక అయినా, అది న్యాయమైన కోరిక అయితే నీ కోరికను చిటికేసినంతలో తీర్చేస్తాను బిడ్డ. నీ దారిని పూల దారిలాగా మారుస్తానమ్మా. నువ్వు ఊహించని అద్భుతాన్ని, అదృష్టాన్ని నీకు నేను చూపిస్తాను తల్లి అంటూ సాయినాథుడు సత్య ప్రమాణం చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడ బిడ్డ, నువ్వు ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. అది ఏంటి అంటే, నువ్వు ఏ కోరిక చెప్పుకోవాలన్నా ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు నీ కోరిక ఏంటో, నీ సంకల్పం ఏమిటో చెప్పుకోవాలి బిడ్డ. అలా ఈరోజు పన్నెండు గంటల రో లోపు రాత్రి చెప్పుకుంటేనే నీ సమస్య అన్నది చిటికలో నేను తీర్చి నీ చేతిలో పెడతాను. ఎలాంటి భయంకరమైన పరిస్థితుల నుంచి అయినా సరే బయటపడేస్తాను తల్లి. అది కూడా ఈరోజు రా అర్ధరాత్రి పన్నెండు గంటల లోపు నీ కోరికను, నీ సంకల్పాన్ని నాకు మనస్ఫూర్తిగా నమ్మకంతో శ్రద్ధాభక్తితో చెప్పుకోవాలి తల్లి. అప్పుడే అద్భుతమైన ఫలితాలను నీకు అందిస్తాను అంటున్నారు ఫ్రెండ్స్. బాబావారు నీ కోరిక ఏదైతే ఉందో దాన్ని క్షణాల్లో చిటికేసినంతలో నిజం చేసి చూపిస్తాను అంటున్నారండి. సాయినాథుడు మన తండ్రి. బాబా నా కోరికలను శీఘ్రమే సిద్ధించుకోవాలి, శీఘ్రమే తీర్చుకోవాలి అంటే కనుక ఏం చేయాలి తండ్రి అని అడుగడుగునా అడుగుతున్నావు కదా తల్లి, సమాధానం చెప్తాను. ఓపిక పట్టు బిడ్డ. ప్రతి మనిషికి కోరికలు సంకల్పాలు అనేవి ఉంటాయి. మనసులో అనేక భావనలు అన్నవి కలుగుతూనే ఉంటాయి. ఆ మనసులో ఉన్న భావనలకు కోరికలను శీఘ్రమే అంటే అతి త్వరగా ఎలా నెరవేర్చుకోవాలనేదే కదా తల్లి నీ ప్రశ్న. చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. నా అష్టోత్తర శతనామావళి ఉంది కదా బిడ్డ, అందులో ఒక్కొక్క నామానికి ఒక్కొక్క శక్తి ఉందమ్మా. మనసు పెట్టి చూడు, భక్తి శ్రద్ధలతో ఏకాగ్రతగా చూస్తే అందులోనే నీకు సమాధానం అనేది దొరుకుతుంది. తప్పకుండా నువ్వు ఆ శతనామావళి పుస్తకంలో చూసుకుంటూ నువ్వు చదువుకో, మనసు పెట్టి చూడు, ఏకాగ్రతతో చూడు, అర్థం చేసుకో, అర్థమవుతుంది నీకు ఆ నామానికి ఉన్న నువ్వు సరైనటువంటి పద్ధతిలో కనుక ఉపయోగించుకున్నావు అంటే ఒక్కో అద్భుతం ఒక్కో నామానికి జరిగి తీరుతుంది తల్లి. బిడ్డా, నా ఏకాదశ సూత్రాల వలన నేను ఎప్పుడు చెప్పేది ఒకటే అమ్మా, మీ భారములన్నీ నా మీద పడవేయుడు, నేను మోసెదను అని చెప్తూ ఉంటాను కదా. అంతేకాకుండా నేను ఉండగా నీకు భయమేలా అని కూడా నేను ఎప్పుడూ చెప్తూ ఉన్నాను కదా బిడ్డ. నీ బ్రతుకు భారము అంటే నీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఏమి ఉన్నా నాకు ఒక్కసారి అప్పచెప్పి చూడు. అంటే బాబా తండ్రి నాకు నువ్వు ఉన్నావు, నన్ను కాపాడుతావు, ఎలాంటి కష్టంలో ఉన్నా కూడా నన్ను బయటకు లాగి పడేస్తావు, ఆపదలో పడబోతుంటే నా చెయ్యి పట్టుకుని వెనక్కి లాగుతావు తండ్రి, ఆ ధైర్యం ఆ నమ్మకం నాకు ఉంది తండ్రి అంటూ మనస్ఫూర్తితో శ్రద్ధా సబూరితో కోరుకోవడం అన్నమాట. బిడ్డ నాకు ఎలా అప్పగించాలి అంటే నా మీద ఎవరైతే నమ్మకంతో ఉంటారో వారి భారాన్ని అంతా నేను మోస్తాను తల్లి. బిడ్డ నీ కోరికలు ఎలాంటివైనా నీ సంకల్పాలు సిద్ధించాలి అంటే వెంటనే ఈ పని చెయ్యమ్మా. ఈరోజు నీ కోసం ఒక చక్కటి మంత్రంతో పాటు చక్కని పరిష్కారం కూడా తీసుకొచ్చాను తల్లి. ఇప్పుడు నువ్వు వినబోయే నామం అత్యంత అద్భుతమైనటువంటి, అత్యంత శక్తివంతమైంది కూడా. అది మాత్రం అస్సలు నువ్వు ఎప్పుడు మరచిపోకు. ఆ మంత్రం, ఆ నామము ఏంటంటే బిడ్డ చెప్తున్నాను, జాగ్రత్తగా రాసుకోమ్మా. ఓం లం శ్రీ సాయి సర్వాభిష్ట ఫలప్రదాయ నమః. ఓం లం శ్రీ సాయి సర్వాభిష్ట ఫలప్రదాయ నమః. ఓం లం శ్రీ సాయి సర్వాభిష్ట ఫలప్రదాయ నమః. లం అంటే లా పక్కన సున్నా ఉంటుంది కదా అన్నట్టు ఈ నామస్మరణ కారణం వల్ల సర్వాభిష్టాలు అంటే నీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం తీరిపోతాయి తల్లి. అది కూడా శీఘ్రంగా తీరుతాయని నేను నీకు మాట ఇస్తున్నాను బిడ్డ. ఈ నామాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపిస్తూ డెబ్బై రోజులు ఇలా చేయమ్మా తల్లి. ఇలా డెబ్బై రోజులు నూట ఎనిమిది సార్లు ఈ నామస్మరణ చేస్తూ దీనితో పాటుగా ప్రతిరోజు కూడా నువ్వు నిత్య దీపారాధన చేసేటప్పుడు పసుపు రంగు వత్తితో దీపారాధన చేయడం అస్సలు మర్చిపోవద్దు. దీంతోపాటు ఈ డెబ్బై రోజుల్లో వచ్చే గురువారాలు ఎన్ని అయితే వస్తాయో ప్రతి గురువారం కూడా సాయినాథుని గుడికి వెళ్ళి అక్కడ ఐదు పసుపు కొమ్ములు, కొద్దిగా కుంకుమ కానీ ఐదు పసుపు కొమ్ములు ఎర్రటి మందారాలు అంటే ఎండిపోయిన ఎర్ర మందారపు పువ్వులు కానీ, ఐదు పసుపు కొమ్ములు కుంకుమతో కానీ, ఐదు ఎండిపోయిన ఎర్ర మందారాలు కానీ వీటిని చేతిలో పట్టుకుని ఇక్కడ నేను ఏ నామస్మరణ అయితే చెప్పానో ఓం లం శ్రీ సాయి సర్వాభిష్ట ఫలప్రదాయ నమః ఈ నామాన్ని మనసులో జపించుకుంటూ దుని చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేసి చేతిలో ఉన్న ఈ పసుపు కొమ్ములు కుంకుమ వీటిని దునిలో సమర్పించు. అలా ఆ పసుపు కొమ్ములను దునిలోకి సమర్పించేటప్పుడు మనసులో నీ కోరిక, నీ సంకల్పం చెప్పుకో బిడ్డ. తండ్రి, నా మనసులో ఈ కోరికలు కోరికలు ఉన్నాయి, ఇవి త్వరగా తీరాలి అంటూ నీ సంకల్పాన్ని చెప్పుకో. మనసులో చెప్పుకుంటూ పసుపు కొమ్ములను కుంకుమను దునిలో వేయి. ఇలా డెబ్బై రోజులు నూట ఎనిమిది సార్లు చొప్పున నామజపం చేస్తూ డెబ్బై రోజుల్లో వచ్చే ప్రతి గురువారం బాబా గుడిలో మంత్రం చెప్పుకుంటూ దుని చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేస్తూ దునిలోకి ఐదు పసుపు కొమ్ములు కుంకుమ కానీ ఐదు పసుపు కొమ్ములు ఎండు మందారాలు కానీ దునిలికి సమర్పించు. ఇలా ఈ పరిష్కారం చేయడం పూర్తి అయ్యేసరికి నీకు ఎలాంటి మొండి కోరికలు, మొండి సమస్యలు, మొండి సంకల్పాలు, తీరని కోరికలు ఏవైనా ఉంటే గనక చిటికేసినంతలో నిజం చేసి నేను చూపిస్తాను బిడ్డా. ఎంత కష్టతరమైన నీ కోరికలను కూడా నేను తీరుస్తానమ్మా అంటూ సాయినాథుడు సత్య ప్రమాణం చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఒకవేళ మీకు కూడా ఇలా తీరని కోరికలు ఉన్నా కూడా, ఎంత ప్రయత్నిస్తున్నా కోరిక తీరకపోయినా, ఎంత కష్టతరకమైన కోరికలైనా సరే మీ జీవితంలో ఏవైనా మిగిలిపోయి ఉంటే గనక సాయినాథుడు చెప్పినటువంటి ఈ పరిష్కారాన్ని చేసుకుని మీ కోరికను తీర్చుకుని సాయినాథుని ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఈరోజు మీకు మీ తరపున నేను బాబావారికి చెప్తూ ఉన్నాను ఫ్రెండ్స్. మీరు గనక మీకు ఈ వీడియో గనక నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించినట్లయితే తప్పకుండా మీరైతే కనుక saibaba సన్నిధి అనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కనుక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మీకు వీడియో పక్కన బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. తప్పకుండా మీరు కనుక అది క్లిక్ చేసి మీరు నన్ను సపోర్ట్ చేస్తారని ఆశపడుతున్నాను. మరలా మీకు మీతో మరొక సందేశంతో, సాయినాథుని సందేశంతో మీ ముందు ఈవినింగ్ మళ్ళీ ఉంటానండి. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా మరొకసారి సాయినాథుని వేడుకుంటూ అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.
సాయి.